Hello guys, welcome to our channel. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పబోతున్నాను. అదేమిటంటే, మనం సముద్రంలో చూసే seaweeds అంటే సముద్రపు పాచి అంటారు. మనకు స్క్రీన్ మీద కనబడుతున్నది చూడండి, అవే సముద్రపు పాచి. వాటి వల్ల వచ్చే Uses మీకు ఈ షార్ట్లో చెప్పబోతున్నాను. Seaweeds వల్ల చాలా Uses ఉన్నాయి. ఎగ్జాంపుల్, 70% ఆఫ్ ఆక్సిజన్ మనకు ఈ seaweeds ద్వారానే వస్తాయి. అలాగే ఈ సముద్రపు పాచిలో చాలా వరకు మనకు vitamins A, C, K and calcium, magnesium, iron ఇట్లాంటివన్నీ మనకు చాలా ఉపయోగపడే హెల్త్కి సంబంధించిన చాలా విటమిన్స్ అయితే ఈ సీవీడ్స్లో ఉంటాయి. మనం వీటి ద్వారా మనకు 70% ఆఫ్ ఆక్సిజన్ కూడా లభిస్తుంది. చాలా వరకు ఆక్సిజన్ మనకు ఈ సముద్రపు seaweeds ద్వారానే మనకు వస్తుంది. ఇవి మనకు ల్యాబ్లో చెక్ చేసి ఆక్సిజన్ని తీసుకుంటారు. అలాగే జపాన్లో, చైనీస్లో చూసుకుంటే ఈ ఒక కొన్ని వందల సంవత్సరాల నుంచి వీటిని తింటూ ఉంటారు. ఎందుకంటే ఈ థైరాయిడ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే వీటిలో అయోడిన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చైనీస్, జపనీస్ వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుంచి తింటుంటారు. వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయి. Thanks for watching.